ఇదిగోండి, ఇలా ముచ్చుకులు తీసేసుకోవాలి. ముచ్చుకులు తీసేసుకుంటేనే ముచ్చుకుల కాడ తడున్నా పోతుంది. ఒక రోజంతా ఆరనిస్తే ఇంకా మంచిది. నేను పొద్దునుంచి ఆరబెట్టాను, నైట్ అయ్యేసరికి ముచ్చుకులు తీస్తాను. ఇంకా పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు. అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పండు మిరపకాయల పచ్చడి తయారు చేసే విధానం, పదార్థాలు చూపిస్తానండి. పదార్థాలు చూద్దురు కానీ రండి. ఇదిగోండి, ఒక కిలో తీసుకున్నాను పండు మిరపకాయలు. ఒక కిలో పండు మిరపకాయలకి ఇది ముప్పావు కిలో పైనే పండు మిరపకాయలు బాగానే ఉన్నాయి. కొన్ని ఒక ఐదారు ఒక ఆరేడు పండు మిరపకాయలు అయితే పాడైనాయి. ఎవరికైనా సరే ఒక కిలో తీసుకుంటే అందులో కనీసం ఏడెనిమిది పండుమిరపకాయలైనా పాడవుతాయి. జాగ్రత్తగా చూసుకోవాలి, పాడైనవి ఉంటే తీసేయాలి. ముందుగా కడిగి శుభ్రంగా ఆరబెట్టేసుకుని ఆర ఆరిపోయిన తర్వాత ఫుల్గా ఆరిపోయినాయి అనిపించిన తర్వాత ముచ్చుకులు తీసేసి మళ్ళీ ఆరబెట్టాలి ఒక రెండు మూడు గంటలైనా. అలా ఆరిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక గుప్పుడు, అదే పైన తుక్కంతా తీసేయాలి వెల్లుల్లిపాయకి ఒక గుప్పుడు. అలాగే కేజీ కేజీ పండుమిరపకాయలకి చింతపండు ఇది నూట యాభై గ్రాములు వేసుకోవాలండి. అలాగే మెంతులు ఒక రెండు స్పూన్లు మెంతులు వేపుకుని ఉంచుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక గుప్పుడు, ఒక చిన్న గ్లాసుడు కానీ వేపుకుని ఉంచుకోవాలి. సాల్ట్ అయితే ఒక సాల్ గ్లాస్ పడుతుందండి, చూసి వేసుకోండి. సాల్ట్ అనేది మీ ఇష్టం, కళ్ళు ఉప్పు వేసుకున్న ఇది వేసుకున్న ఒక గ్లాస్ పావు కిలో పడుతుంది. ఇంకా తక్కువ పడినా మీరు కొంచెం కొంచెం వేసుకుని ఉప్పు చూసుకోండి ఫస్ట్. తర్వాత ఇవన్నీ ముందు మిక్సీ పట్టేసుకుంటే ఇది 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 వేరు వేరు మెంతులు మెంతులు మిక్సీ మెంతులు మెంతులు మిక్సీ పట్టేసుకుని పొడుము పక్కకు పెట్టుకోవాలి. అలాగే జీలకర్ర కూడా మిక్సీ పట్టేసుకుని పొడుము పక్కన పెట్టి ఉంచుకోవాలి. ముందు పండు మిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, చింతపండు, సాల్ట్ కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సీ పట్టుకుని తర్వాత పక్కకు పెట్టేసుకున్న తర్వాత గ్రైండర్ వేసుకుంటే ఇంకా మెత్తగా, ముందే గ్రైండర్ వేస్తే నలగదండి. అందుకని మిక్సీలో పట్టుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకోండి. పండు మిరపకాయల పచ్చడి తయారు చేయ విధానం చూద్దరు కానీ. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న ఇదిగోండి జీలకర్ర ఇలా వేపుకోవాలి.
ఒక చిన్న గ్లాసు జీలకర్ర అండి ఇలా వేపుకుని ఉంచుకోవాలి. అలాగే మెంతులు కూడా గ్లాసులో చిన్న గ్లాసులో సగానికి వేపుకోవాలి. వేగిపోయినాయండి. ఇంకా ఇదిగోండి ఇలా గ్రైండర్ వేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత వేసుకుని ఇదిగోండి ఇందులో ఇప్పుడు నలిగిపో వచ్చేసింది. ఇంకా జీరా పొడి, జీలకర్ర పొడి చేసుకున్నాం కదండి వేపుకుని, అది మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా. అలాగే మెంతులు వేపి మిక్సీ కొట్టుకుని ఉంచుకున్నాం కదండి, అవి వేసి మళ్ళీ గ్రైండర్ వేసేయడమే. బాగా నలిగిపోయి ఉంటాయి. ఇదిగోండి ఇలాగా మిక్సీ ఆడిన తర్వాత గ్రైండర్ ఆడే గ్రైండర్ ఆడేసాను. గ్రైండర్ ఆడిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి కావాల్సిన ఆయిలు ఒక సాల గ్లాసుడు, అలాగే కొంచెం కరివేపాకు కడిగి ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే కొన్ని ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్లో సగం మెంతులు, పచ్చెనపప్పు స్పూను, సగానికి సాయమినపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఒక ఎల్లి ఒక రెండు ఎండుమిరపకాయలు గిల్లుంచుకోవాలి. అలాగే కొన్ని ఎల్లిపాయలు కూడా ఒక రెండు ఎల్లుల్లిపాయ గడ్డలను తీసేసి పొట్టు తీసేసి కొంచెం లైట్గా నలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం, చూద్దాం రండి. ఇదిగోండి గ్లాసు నూనె ఇందులో వేసాను. ఇలా ఆయిల్ మరుగుతున్నప్పుడు ఒక గ్లాసు నూనె వేసానండి. అదిగో అలా మరుగుతున్నప్పుడు కొన్ని ఇదిగోండి ఇలా ఆయిల్ మరుగుతుంది కదా, గ్లాస్ ఆయిల్ వేసి మరగబెట్టుకోవాలి. మరిగిన తర్వాత ఇదిగోండి మెంతులు ఆవాలు మెంతులు ఆవాలు పచ్చెనపప్పు సాయమినపప్పు వేసి వేపుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయండి మరుగున నూనెలో వేయడం వలన. ఇదిగోండి తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొంచెం జీలకర్ర.
ఇదిగోండి పచ్చడి అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోవడమేనండి. ఇదిగోండి నోరూరించే పండు మిరపకాయ పచ్చడి రెడీ అయింది. మనకి ఇందులో ఉప్పు ఏమన్నా పట్టినా వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు, ముందేసుకున్నదే కాకుండా ఇలా చేసుకునేటప్పుడేని. ఇదిగోండి కొంచెం కొంచెం తీసుకుని ఇది ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు వాడుకోవడానికి ఇది ఒక దాంట్లో స్టోర్ చేసుకోవాలి. ఇదిగోండి తాలింపు అంతా అయిపోయాక పచ్చడి చూసారా ఎంత బాగుందో. అలాగే ఎప్పటిదప్పుడు ఇదిగోండి ఇంగో ఇలాగా పొద్దున్న రుబ్బుకున్నాను కదండి, రుబ్బుకున్న పచ్చడి అంతా ఇలా తీసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని తాలింపు వేసుకోవడమే. ఇదిగోండి రుచికరమైన ఇదిగోండి రుచికరమైన పండుమిర్చి పచ్చడి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు.